బలగాల తరలింపులో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఒక్కసారి వెయ్యి మందికి మించి తరలించకూడదు. కానీ ప్రతికూల వాతావరణం కారణంగా జమ్మూ శ్రీనగర్ రహదారిపై రెండు రోజులుగా రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు శుక్రవారం రాజ్నాథ్ పర్యటన ఉంది. దీంతో తప్పనిసరిగా గురువారమే రెండు వేల ఐదు వందల నలభై ఏడు మందిని తరలించాల్సి వచ్చింది. భారీ కాన్వాయ్గా జవాన్లు బయలుదేరారు. ముందుగానే హైవేపై తనిఖీలు కూడా నిర్వహించినట్లు తెలుస్తోంది. అయితే ఉగ్రవాదులు చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లు అర్థమవుతోంది. తమకు సహకరించే స్థానికుల ద్వారా కాన్వాయ్ ఏ సమయంలో ఎక్కడుందో తెలుసుకుంటూ దాని ప్రకారం దాడి చేసినట్లు తెలుస్తోంది. పైగా హైవేపై రద్దీ ఎక్కువగా ఉండడంతో జవాన్ల కాన్వాయ్ వేగం కాస్త తక్కువగా ఉంది. ఇది కూడా ఉగ్రవాదులకు కలిసొచ్చింది. ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందంటే పేలుడు శబ్దం పది కిలోమీటర్ల దూరం వరకు వినిపించింది.
దీనిపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ అరుణ అందిస్తారు. అరుణ, ఏంటి ఇవాళ భద్రతా వ్యవహారాల సబ్ కమిటీ భేటీ కాబోతోంది, ఏ అంశాలపై చర్చించనున్నారు, పూర్తి డీటెయిల్స్ ఏంటి?
జ్యోతి, ప్రస్తుతం ప్రధానమంత్రి నివాసంలో ఈ కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశం జరుగుతోంది. ఈసరికే రక్షణ శాఖ మంత్రి కానీ మిగతా ఇతర మంత్రులందరూ కూడా ఈ విషయ ఈ దాడిని ఖండించడం జరిగింది. అంతేకాకుండా కాశ్మీర్లో మరింత సైనిక చర్యలు తీసుకుంటామని, ఈసరికే అక్కడ ఆపరేషన్ అవుట్ అనేది ఆపరేషన్ జరుగుతోందని ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ప్రధానమంత్రి నివాసంలో ఈ రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకి cabinet committee on security affairs సమావేశం మొదలైంది. ప్రస్తుతం ఆ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో air force chief, navy chief, army chief ముగ్గురు కూడా ఉన్నారు. ఈ అంశాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి కూడా అఫీషియల్స్ అన్నారు. మొత్తం మీద అసలు కాశ్మీర్లో ఈ పరిస్థితి ఎలా చోటు చేసుకుంది, అసలు దీని వెనక ఏం జరిగింది, మొత్తం అన్ని విషయాలపైన లోపల చర్చ జరుగుతుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు చెప్పినట్లు మీ మీరు ముందే ప్రస్తావించారు, ఇంత ఎక్కువ మంది సెక్యూరిటీ బలగాల్ని ఈ విధంగా తరలించడం అనేది సాధారణంగా జరగదు. ఎలా అయితే ఒక రాజకీయ నాయకులు కాన్వాయ్ వెళ్ళినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారో ఇంచుమించుగా అటువంటి జాగ్రత్తలే ఇలా సెక్యూరిటీ ఫోర్సెస్ ని తరలించినప్పుడు తీసుకోవటం జరుగుతుంది. అంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ప్రమాదం జరగటం అన్న విషయం పైన పెద్ద చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం పదే పదే చెప్తూ ఉంది, కాశ్మీర్లో చాలా వరకు ఉగ్రవాదుల్ని మట్టుబెట్టామని, కాశ్మీర్ని చాలా వరకు గ్రిప్లో పెట్టుకున్నామని, తీసుకున్నామని ఇట్లా ఎన్నోసార్లు ప్రభుత్వం ప్రకటనలు చేస్తుంది. ఊరి తర్వాత మళ్ళీ ఐడి ఉపయోగించి ఐడి ప్లాంట్ చేసి ఇంత పెద్ద ఎత్తున బ్లాస్ట్ చేయటం అన్నది జరిగింది. సో ప్రభుత్వం ఇంతవరకు ఏదైతే చెప్తూ ఉందో మొత్తం కాశ్మీర్లో చాలా వరకు ఉగ్రవాదాన్ని అణిచివేశామని, మొత్తం సిచ్యుయేషన్ కంట్రోల్లోకి వచ్చిందని, అవన్నీ ప్రభుత్వం ఇంతవరకు చెప్పిన మాటలన్నీ కూడా ఏ మేరకు కరెక్ట్ అన్నది ఈ సంఘటన, ఇప్పుడు ఈ రోజు జరిగిన దాడి సంఘటన అనేది మన ముందు తేటతెల్లం చేస్తుంది. ఇక ఈ కాన్వాయ్ ఏదైతే ఉందో, ఈ మొత్తం సెక్యూరిటీ బలగాలను తీసుకెళ్తున్న కాన్వాయ్ చాలా పెద్దది. మొత్తం డెబ్బై ఎనిమిది వెహికల్స్ లో వీళ్ళని తరలించడానికి ప్లాన్ చేసినట్లుగా తెలుస్తుంది. లూట్ మోడ్ అవంతిపుర ఈ ప్రాంతం నుంచి ఈ కాన్వాయ్, సెక్యూరిటీ కాన్వాయ్ అన్నది వెళ్తూ ఉండగా అక్కడ ఒక సూసైడ్ బాంబర్ ఆదిల్ అహ్మద్ అనే వ్యక్తి వంద కేజీల ఎక్స్ప్లోజివ్ ఉన్న ఒక కార్ని డ్రైవ్ చేసుకుంటూ వచ్చారని, అక్కడ ఆయన ఆ కార్ని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేసి దాన్ని ఎక్స్ప్లోజివ్ దాన్ని పేల్చడం పేల్చివేయడంతో పాటు ఫైరింగ్ కూడా చేయడం, అంటే పెద్ద ఎత్తున అక్కడ క్యాజువాలిటీస్ జరిగేలా చూడాలన్నది టెర్రరిస్టుల వ్యూహం అని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఈ ఇంత పెద్ద వ్యవహారం అన్నది కేవలం టెర్రరిస్టులు ప్లాన్ చేసింది కాకుండా ప్లాన్ చేసినదే కాకుండా అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ సపోర్ట్ కూడా ఈ టెర్రరిస్ట్ గ్రూపులకి వీళ్ళకి చాలా ఎక్కువగా అందుతోంది అనేది చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ అక్కడ లోకల్గా ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గవర్నమెంట్తో డిస్కనెక్ట్ అవ్వటం వలన అన్నది కూడా ఈ ఈ సంఘటన ద్వారా మనకి కనిపిస్తుంది. ప్రభుత్వం పెద్ద ఎత్తున చెప్తోంది అక్కడ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము, చాలా రకాలైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయని. అయినప్పటికీ కానీ అక్కడ లోకల్స్ టెర్రరిస్టు గ్రూపులతో సహకరించడం అన్నది చూసినట్లయితే అక్కడ లోకల్స్ గవర్నమెంట్ యాక్టివిటీస్తో కనెక్ట్ కాలేకపోతున్నారు అన్నది కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అసలు అలా ఎందుకు జరుగుతుంది అన్న విషయాన్నిపైన ఈరోజు జరుగుతున్న క్యాబినెట్ కమిటీ మీటింగ్లో ఏమైనా చర్చ వస్తుందా లేదా అనేది చూడాలి. ఇంతవరకు ప్రభుత్వం చెప్తున్న మాట అయితే మాత్రం టెర్రరిస్టులను మట్టు పెడతాము, అక్కడ ఇంకా ఆపరేషన్స్ సైనిక చర్యలు అనేవి మరింత కట్టుదిట్టం చేస్తాము ఇలా చెప్తూ ఉన్నారు. కానీ సైనిక చర్యలు ఎంత కట్టుదిట్టం చేసినప్పటికీ మనం గమనించినట్లయితే మరో ఉదాహరణ మన ముందుంది. సౌత్ కాశ్మీర్ అనేది హిజ్బుల్ ముజాహిద్దీన్ కంట్రోల్లో ఉండేది. సైనిక చర్యలు బాగా ఎక్కువ అవటం వలన సౌత్ కాశ్మీర్ అన్నది హిజ్బుల్ ముజాహిద్దీన్ చేతి నుంచి బయటకు రా వచ్చింది. కానీ అదే సమయాన హిజ్బుల్ ముజాహిద్దీన్ అక్కడ అంతరించిపోతూనే జైషే మహమ్మద్ అన్నది డెవలప్ అయింది. ఈ రోజు ఈ సంఘటన మేమే చేస్తామని జైషే మహమ్మద్ ఓపెన్ గా చెప్తోంది. సో అంటే ఇక్కడ సైనిక చర్యలు ఎంత ఎక్కువ ఎంత కట్టుదిట్టంగా చేస్తున్న కొలది ఆ ఒక సంఘటన, ఒక ఉగ్రవాద సంస్థ అంతరించిపోయినప్పటికీ మరో సంస్థ అనేది పుడుతూ ఉంది. ఇది అక్కడ మేజర్ థ్రెట్. ఆ విషయాలపైన ఈరోజు cabinet committee on securities affairs చర్చిస్తుందా లేదా అన్నది చాలా కీలకమైన అంశం. ఇంతవరకు హోమ్ మినిస్టర్ కానీ డిఫెన్స్ మినిస్టర్ కానీ వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే టెర్రరిస్టులను అక్కడ చాలా గట్టిగా ఎదుర్కొంటున్నాము, ఆపరేషన్ అవుట్ ఆల్ అవుట్ చేస్తున్నాము, ఇంకా మరింత కట్టుదిట్టమైన చర్యలు చేస్తాము, ఇట్లాంటి మాటలు అనేవి వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ లోకల్స్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకోకుండా, లోకల్స్ని ప్రభుత్వం ఆకర్షించకుండా ఈ సైనిక చర్యలతో అక్కడ ఉగ్రవాదుల్ని ఏరివేయాలని ఎంత ప్రయత్నం చేసినా ఊరి సంఘటన తర్వాత ఈ రోజు ఈ సంఘటన చూసాం, మళ్ళీ ఇంకా ఎలాంటి సంఘటనలు చూస్తామన్న దానిపైన చెప్పలేము. సో ఇప్పుడున్న పరిస్థితి బట్టి ప్రధానమంత్రి నివాసంలో మరింత సైనిక చర్యలపైన ఎక్కువ చర్చ జరుగుతుందా, లేక అసలు ఈ సమస్యలో కాశ్మీర్లో ఉండే ఒక కీలకమైన పదము కశ్మీరియత్. కశ్మీర్ సమస్యను తీర్చాలి అంటే కశ్మీరియత్ ఆలోచనలతో దాన్ని దాన్ని పరిశీలించాలి అని కశ్మీర్ అంశాన్ని ఎక్కువగా కవర్ చేసే రిపోర్టర్స్ అంటారు. సో ఆ విషయాలపైన ప్రధానమంత్రి నివాసంలో జరుగుతున్న కేబినెట్ కమిటీ సమావేశంలో ఏ మేరకు చర్చ జరుగుతుంది అనేది చూడాల్సి ఉంటుంది జ్యోతి. ప్రస్తుతం అయితే మాత్రం తొమ్మిదిన్నర నుంచి సమావేశం కొనసాగుతోంది. హై అఫీషియల్స్ అందరు కూడా లోపలున్నారు. సో ఇక సమావేశం ఈ సమావేశంలో సైనిక చర్యలపైన ఏదైతే చర్చ జరుగుతుందని ఆల్రెడీ కొంత చెప్తూ ఉన్నారు. అది కాకుండా ఇంకా ఇతరత్ర అంశాలు, మానవీయ కోణాలు, ఇవన్నీ ఈ అంశాలపైన ఏ మేరకు చర్చ జరుగుతుంది అనేది చూడాల్సి ఉంటుంది జ్యోతి.
అరుణ, అలాగే అంటే మరి కాసేపట్లో అంటే కేంద్ర హోంశాఖ మంత్రి rajnath singh కూడా శ్రీనగర్కి వెళ్ళనున్నట్లు తెలుస్తోంది. అంటే ఏంటి అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆఫ్టర్ this attack?
ఇప్పుడు అక్కడ జరిగిన అటాక్ తర్వాత rajnath singh చెప్పారు కాశ్మీర్ వెళ్తున్నామని. అది ఒక మోరల్ బూస్టింగ్ అన్నది కూడా. ఎందుకంటే ఇప్పుడు జరిగిన నష్టం ఏదైతే ఉందో ముప్పై ఏడు మంది జవాన్లు చనిపోయారు అని చెప్తున్నారు. అంతే అక్కడ జరిగిన నష్టం పట్ల సైనికుల్లో ఒక కన్సర్న్ చూపించడం అన్నది అవసరం. కాబట్టి ఈ నేపథ్యంలో rajnath singh కాశ్మీర్ వెళ్ళటానికి నిర్ణయించుకున్నారు. అక్కడ పరిస్థితులు స్వయంగా పరిశీలించడానికి కూడా ఆయన నిర్ణయించుకున్నారు.
Alright, thank you Aruna.